కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా ఆదోని మాజీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి భారీ ర్యాలీగా బయలుదేరి రాజశేఖర రెడ్డి విగ్రహానికి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో రోగులకు బ్రెడ్ పళ్ళు అందజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ సేవలను కొనియాడుతూ ఆయన ప్రవేశపెట్టిన పథకాలను స్మరించుకుంటూ కూటమి ప్రభుత్వం పరిపాలనపై మండిపడ్డ మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి.
సర్వీస్ గారికి, ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా ప్రజల గుండెలో రాజశేఖర్ గారు చిరస్థాయిగా నిలబడిన పరిస్థితి మనందరికీ తెలుసు. ఆయన చేసిండే కార్యక్రమాలు కూడా ప్రతి పేదవాడి గుండెలో నిలబడిపోయిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ముఖ్యంగా పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతుల పరంగా కానీ, ఉచితంగా కరెంట్ ఇవ్వడం విషయంలో కానీ, రైతుల పరంగా గిట్టుబాటు కల్పించే దాంట్లో విషయంలో కానీ, రైతులకు పాలా వడ్డీలకే రుణాలు ఇచ్చే విషయంలో కానీ, మహిళా సంఘాలకు కూడా ఆర్థికంగా ఎదుగుదల కోసం పాలా వడ్డీకి రుణాలు ఇచ్చి ఆర్థికంగా పైకి తీసుకొని రావడం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ ప్రతి పేదవాడు చదువుకోవాలని చెప్పేసి ఫీజు రియంబర్స్మెంట్ ఏర్పాటు చేసే విషయంలో కానీ, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ కార్యక్రమం, ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక డాక్టర్గా, నాడి తెలిసిన వారుగా ఆయన అన్ని విధాలుగా అన్ని రకాలుగా సహాయసహకారాలు అందిస్తా ఉన్నాం. ప్రతి పేదవాడికి వైద్యం అందించాలనే ఉద్దేశంతోనే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రతి పేద గుండెకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదే కాకుండా రెండు రూపాయలు కిలో బియ్యాన్ని ఇచ్చారు. One nought eight one nought four ని కూడా ఆయన అమలు చేశారని చెప్పేసి కూడా మనమందరం చూస్తా ఉన్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఇబ్బంది పడతా ఉంటారు గ్రామీణ ప్రాంత ప్రజలు కాన్పులు వచ్చినప్పుడు అని చెప్పేసి ఉద్దేశంతో వన్ నాట్ ఎయిట్ ఏర్పాటు చేసి ఆ వన్ నాట్ ఎయిట్ ద్వారా కూడా ఎలాంటి సమస్య లేకుండా పేద ప్రజలకి అన్ని విధాలుగా మహిళలకి గర్భం ధరించిన వాళ్ళందరూ కూడా సహకారం అందించాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన వన్ నాట్ ఎయిట్ కార్యక్రమాన్ని, వన్ నాట్ ఫోర్ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగిందని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలుసు. ఏదున్నా అదే కాకుండా రామారావు అమలు చేసినటువంటి రెండు రూపాయల కిలో బియ్యాన్ని కూడా రాజశేఖర్ గారు అమలు చేశారు. ఎన్నో రకాలుగా ఆయన పేదల సహాయ సహకారాలు అందిస్తూ ఆయన అన్ని వర్గాల్లో గుండెల్లో నిలబడిపోయారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మైనార్టీలు కూడా ఫైవ్ పర్సెంటేజ్ ఫైవ్ పర్సెంట్ ఇచ్చిన ఘనత రాజశేఖర్ గారు అని చెప్పేసి అందరూ తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా ఈ రోజు ఆయన వర్ధంతి జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు గారి మాటలు వింటారు బాగా. ఎందుకంటే అబద్ధాలు చెప్పిన వాళ్ళని మాటలు విని ఇది నాలుగోసారిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయడం జరిగిందని చెప్పేసి మనం అంతా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే హామీలు ఇస్తాడు, హామీలు ఇచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా కూడా ఆయన సహాయ సహకారాలు అందించే పరిస్థితి లేదు. గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా ఆ రోజుల్లో ఏం చెప్పినాడంటే రైతులు రుణమాఫీ చేస్తాను, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తానని చెప్పేసి అధికారంలోకి వచ్చినాక ఎగరామం పెట్టిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళా సూపర్ సిక్స్ ఇస్తా అని చెప్పేసి, సూపర్ సెవెన్ ఇస్తా అని చెప్పేసి మభ్యపెట్టి ప్రజల ద్వారా ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చినాక అన్ని విధాలుగా ప్రజలను మర్చిపోయే పరిస్థితి చంద్రబాబు నాయుడుకి అలవాటు అని చెప్పేసి కూడా మనందరికీ తెలుసు. అయినా ప్రజలు నమ్ముతారు. ఎందుకంటే ఏ విధ విషయంలో కూడా రాజశేఖర్ గారు చేసే కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేయలే. ప్రతి వారికి సహసహకారం అందించాలని చెప్పేసి ఉద్దేశంతో ఒక ఆరోగ్యశ్రీనే చాలు. ఆ ఆరోగ్యశ్రీనే ఈరోజు ఎంతో మందిని పునర్జన్మించినటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా మనమంతా కూడా మేము తెలియజేస్తాం తెలియజేస్తా ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు ఉండే పరిస్థితుల్లో చూస్తా ఉన్నాం. ప్రజలు అధికారం ఇచ్చిండేది చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగం పరిపాలించే కాదు చెప్పిండేది.
ఏదన్నా రాష్ట్రాన్ని ముందుకు తీసుకోండి, రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టండి అని చెప్పేసి ఉద్దేశంతోనే మీకు అధికారం చేపట్టినారు. కానీ ఏ రకంగా కూడా రాష్ట్రంలో వైఎస్ఆర్ సిపి పార్టీ మీద అక్రమాలు, దౌర్జన్యాలు, హత్యలు, దాంతోపాటు మహిళల మీద అత్యాచారాలు, పిల్లల మీద కూడా అత్యాచారాలు, ఏదున్నా కూడా ఆ మీడియా మీద కేసులు పెట్టడం, ఏదైనా సోషల్ మీడియాలో వచ్చిందంటే ఏదైనా విమర్శలు పెట్టారంటే ఇమ్మీడియట్ గా వాళ్ళందరూ కూడా ఈరోజు లోపల వేయడం ఆ అనవాయితీగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడ కూడా దాదాపుగా పదహైదు ఏళ్ళు కావస్తా ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో గొప్పగా గొప్పలు చెప్పినారు. ఎక్కడ చూసినా రోడ్లు బాగలేవు, గుంతలు పడినాయని చెప్పేసి. ఈ రోజు ఏం చేస్తారో పదహైదు ఏళ్ల పరిపాలనలో లక్ష అరవై వేల కోట్ల అప్పు తెచ్చి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని ఉద్ధరించింది. ఏమిరా ఎంతసేపు ఉన్నా రాజధాని కట్టాలని చెప్పేసి ఒక ఆలోచన ముందుకు పోతా ఉన్నాడు. ఈ రోజు ఆ రాజధాని నదిలా మారిపోయిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అక్కడ అనర్హత అని చెప్పేసి అప్పుడున్నటువంటి కమిటీ చెప్తే కూడా, శ్రీకృష్ణ కమిటీ చెప్తే కూడా అది వినుకోకుండా అదే చంద్రబాబు నాయుడు అక్కడే ఏర్పాటు చేయాలని చెప్పేసి రాజధానిని చూస్తే ఈ రోజు భగవంతుడు కూడా ఒప్పుకోలే. ఎందుకంటే ఏ విధంగా ఉంటారని చెప్పేసి ఆయన చూపించడం జరిగింది. ఈ వర్షాల వల్ల, అధికంగా వర్షాల వల్ల ఏం జరుగుతా ఉందని కూడా మనం ఆ రాజధానిలో చూసాం. వన్ నాట్ ఎయిట్ వల్ల మన ముందే పోతా ఉంది వన్ నాట్ ఎయిట్. ఏదో ఎవరికైనా ఎమర్జెన్సీగా ఉంటే ఇమ్మీడియట్ గా స్పందించే పరిస్థితి రాజశేఖర్ గారు చేశారు కూడా మనం చూస్తా ఉన్నాం. ఏ ఒక్కటైనా ఏ ఒక్కటైనా చంద్రబాబు నాయుడు గారు గుర్తుండే పని చేశారా? చేశాడు. ఏం చేశాడు? రామారావు వెన్నుపోటు పొడిచాడు. రామారావు వెన్నుపోటు పొడిచినారు. లోకేష్ గారు ఆ రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఈ రోజు వాళ్ళు చేసినటువంటి అమలు అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది.
పైన పోండి. ఒక ఇద్దరు వేసుకున్నాం వెనకల, అది పైకి పోండి. జనాలు విలేకరులు.
అందరికీ ఇవ్వండి.
Sir okay sir.
ఇది ఇవ్వండి అమ్మా.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.